నమస్తే, S8 news కు స్వాగతం. ఒంటరితనంతో తన వారికి దూరంగా భారంగా జీవితాన్ని సాగించే అనాథ వృద్ధులకు ఆత్మీయ పలకరింపు కనిపించింది. రోజు రోజు అంతా సరదాగా ఓ రిసార్ట్లో గడిపే అవకాశం పలకరించింది. ఫలితంగా అందివచ్చిన అవకాశాన్ని ఉపయోగించుకుంటూ వృద్ధులు రెచ్చిపోయారు. ఆటలు పాటలు ఈతలతో అలరించారు. నందిగామ మండల పరిధిలోని మొదళ్లగూడ పరిధిలో గల కోకో ప్లమ్ రిసార్ట్స్లో కనిపించిన దృశ్యం ఇది. The helping hand సంస్థ పేరిట వివిధ సేవా కార్యక్రమాలు చేపడుతున్న బొబ్బిలి ప్రవీణ్ వృద్ధులను ఈ దిశగా కొత్తగా అడుగులు వేయించారు. పురపాలక పరిధిలోని చటాన్పల్లి శివారులో ఉన్న ఎఫ్సిఎన్ సేవా సంస్థలో తలదాచుకుంటున్న అనాథ వృద్ధులను చేరదీసి ఒకరోజు రిసార్ట్స్లో గడిపే అవకాశాన్ని కల్పించారు. అక్కడికి చేరుకున్న వృద్ధులు రోజంతా ఎంతో సంతోషంగా గడిపారు. ఆనందంగా నృత్యాలు చేస్తూ, ఈతలు కొడుతూ, ఆటపాటలతో అలరించారు. అన్నీ మర్చిపోయి చిన్నపిల్లలా మారిపోయి వారు చేసిన అల్లరి చూపర్లను ఆశ్చర్యానికి గురిచేసింది. తమకు ఈ అవకాశం కల్పించిన సంస్థ నిర్వాహకుడు బొబ్బిలి ప్రవీణ్కు, ఎఫ్సిఎల్ సంస్థ నిర్వాహకులు గీతా థామస్లకు వారు కృతజ్ఞతలు తెలిపారు.